Hey guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అసలు చికెన్ కర్రీ అంటే మనం ఎన్నో విధాలుగా ట్రై చేస్తూ ఉంటాము, చాలా స్టైల్స్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. మనం ఎన్ని విధాలుగా ట్రై చేసినా మన పెద్దవాళ్ళు చేసే చికెన్ కర్రీ టేస్టే వేరు. ఎంత బాగుంటుందంటే మనం అంత ఇష్టంగా తింటాము. బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఆనియన్ ముక్కలు, ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి, అల్లం, అలాగే ఐదారు జీడిపప్పు పలుకులు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వల్ల మనకి చికెన్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేవర్ కోసం ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది బాగా ఫ్రై అయితే చికెన్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ కల్లుప్పు తీసుకోవాలి. సాల్ట్ తీసుకోకుండా కల్లుప్పు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్కి సరిపడా మసాలా తీసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు పెద్ద టొమాటోల్ని పేస్ట్ చేసి తీసుకోవాలి. కావాలంటే మీరు టొమాటోల్ని సన్నగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి. ఇదంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో two three teaspoons chicken masala powder, అలాగే టూ టీ స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చికెన్ యాడ్ చేసుకున్నాం. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలన్నీ బాగా మసాలా పట్టిన తర్వాత టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.